నేను అడిగే క్వశ్చన్ కి ఆన్సర్ మేడం అయితేనేమో అప్పడాల కర్ర, అప్పడాల కర్ర అనమాట ఆన్సర్. ఒకవేళ ఆన్సర్ మీరైతేనేమో బెల్ట్, బెల్ట్. Let suppose పొద్దున్నే ఎవరు నిద్ర లేస్తారు అని అన్నాను అనుకోండి. సో బేసిక్గా ఇప్పుడు ఒకవేళ మేడం లేగరు అనుకోండి, ఆన్సర్ వచ్చేసి మీరు, మీరు పొద్దున్న లేస్తారని అర్థం. సో బెల్ట్ లేపాలి. లేదు మేడమే పొద్దున్న లేస్తారు అంటే ఆన్సర్ is అప్పడాల కర్ర. ఆల్ రైట్, అర్థమైపోయింది కదా అందరికి? అర్థమైందా అండి ఇక్కడ ఉన్న వాళ్ళకి? Yes, super. Okay, my first question, who is smarter? ఇద్దరిలో స్మార్ట్ ఎవరు? స్మార్ట్ దివ్య గారు smart. Okay, who is more creative? Create ఇది కూడా ఆవిడేనా? Okay, super. So next one, who is better at keeping secrets? Secrets బాగా దాచిపెడతారు. ఆ, అది కూడా ఆవిడేనా? ఓకే, ఎవరు వంట బాగా చేస్తారు? సార్ అది ఆన్సర్ని బట్టి ఉంటుంది సార్. ఓకే, వంట ఎవరు బాగా చేస్తారు? యశ్వంత్ గారు. సీరియస్లీ దివ్య గారు, how lucky you are. ఏమిటిది, you are so lucky అండి. ఇప్పుడు అది చేద్దాం, నెక్స్ట్ అది చేద్దాం అలా. ఆ? ఏ ఎవరు కాళ్ళు అనేసుకుంటున్నారబ్బా? Who is more adventurous? Yashwant నేనా? ఓ యశ్వంత్ గారు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఉంటారు దెబ్బలు ఎవరు ఊరికే తగిలించుకుంటూ ఉంటారు, అలా పోయి తనకి గుద్దుకోవడం ఇలా ఇలా. యశ్వంత్ గారా? దివ్య గారు, ఏ మీ ఆన్సర్ మీరేనా? యశ్వంత్ గారేనా? ఓకే, ఎందుకు సార్ రెడీ అవడానికి టైం పడుతుందా? అట్లేం లేదా? ట్రాఫిక్లో ఉండిపోతారేమో పాపం. ఉమ్, అదే అబ్బాయిలకు వచ్చే best answer. Who is better at dressing up? Dressing up. Okay, all right. Divya గారు, అమ్మాయిలు అండి, మమ్మల్ని బీట్ చేయాలంటే కష్టం లేండి. Okay, who is better looking? Looks ఎవరి బా అబ్బా ఎవరు కాలే అనేసుకుంటారు. ఓకే, సో ఒకసారి ఎవరు బాగున్నారు ఇవాళ? ఏ ఊరుకోండి, ఊరికే యశ్వంత యశ్వంత అనుకుంటూ. ఇటువైపు దివ్య గారు. ఆ.